Hit 3 and ఇప్పుడు మళ్ళీ రెట్రో, ఈ రెండు ఒకే తేదీన రిలీజ్ కాబోతున్నాయి.
రెట్రో సినిమా.
ఎలా ఉండబోతున్నాయి?
ఈ రెట్రో, hit 3 ఈ రెండు సినిమాలు ఒకేసారి రాబోతున్నాయి. కాబట్టి ఈ రెండు సినిమాలు ఇండస్ట్రీ హిట్ అవుతాయి. దేనికంటే hit 3 సినిమా దారుణం, భయంకరం, అరాచకం, నరకడం, కొయ్యడం, పోలీసు, అబ్బాబ్బాబ్బా ఆ డైలాగులు ఉన్నాయే, ఎవడురా వాడు నా కొడక చంపుతారా, పొడస్తారా, కోస్తారా, అబ్బాబ్బా డైలాగులేయా మామూలుగా లేవు. ఇప్పుడు ఇది వరకు నాని గారివి ఇది వరకు చూసి సినిమాలన్నీ వేరు, ఈ సినిమా వేరనమాట. ఎందుకంటే డిఫరెన్స్ అనమాట. ఈ సినిమాలో పోలీసు అది అందరూ రకరకాలుగా అనమాట ఉన్నాడు కానీ, కాబట్టి ఈ సినిమా ఖచ్చితంగా ఆయన మాట్లాడిన మాటల కన్నా ఈ సినిమా హిట్ అవుతుంది 100%. ఈ సినిమా, ఈ hit 3 ఇది ఖచ్చితంగా ఇది 100 కోట్లు కానీ పెట్టి తీస్తే 1000 కోట్లు పక్క, 1000 కోట్లు కానీ పెట్టి తీస్తే 10,000 కోట్లు పక్క. ఒకవేళ ఈ సినిమాకి 2000 కోట్లు 3000 కోట్లు కానీ పెట్టారంటే మాత్రం 1,00,000 కోట్లు పక్క అనమాట. ఈ సినిమా ఖచ్చితంగా ఇండస్ట్రీ హిట్ అవుతుంది. ఎందుకంటే సినిమాలో డైలాగులు కానీ, యాక్టింగ్ కానీ, డ్యాన్సులు, ఫైట్లు, రొమాన్సు, కామెడీ, అబ్బాబ్బాబ్బా ఎట్ట చేస్తున్నాడంటే అంతకు మించి అనమాట. బీభత్సం, ఘోరం, దారుణం.
అంటే కోర్టు సినిమాకి hit 3 పనంగా పెట్టినట్టు hit 3 సినిమా ఎస్ఎస్ఎంబి కూడా పెట్టినట్టుగా తెలుస్తుంది.
అవునవును,
రాజమౌళి గారి సినిమా మీరు చూడకండి అని చెప్పి మీ నార్మల్గా సిల్లీగా అన్నారు.
ఏం అనలేదండి.
అదే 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 అన్నారు అంటున్నారు. కానీ ఇక్కడ ఏంటంటే సినిమాలు చూడండి, సినిమాలు చూడకండి అని డైరెక్ట్గా ఇండైరెక్ట్గా రకరకాలుగా అంటారనమాట. అతను ఏమన్నాడు మొన్న, ఏమన్నాడు, కోర్టు సినిమా కానీ బాగలేకపోతే నా హిట్ సినిమాని మానేయండి, చూడకండి అన్నాడు. కానీ మన జనాలు కోర్టు సినిమా బాగున్నా బాగలేకపోయినా హిట్ సినిమా చూస్తారు అంతే. హిట్ సినిమాకి 1000 రూపాయలన్నా టికెట్, 10,000 అయినా 1,00,000 రూపాయలైనా సరే కొంటారు, చూస్తారు. దేనికి అభిమానం. నాకు కూడా అంతే, నేను నానికి పెద్ద ఫ్యాన్ని. అసలు నేను పుట్టిందే థియేటర్లో, ఎక్కడ నాని సినిమా థియేటర్లో పుట్టాను. అప్పుడు నుంచి నన్ను ఉండి చెప్తా, అప్పటి నుంచి అందరూ నన్ను జూనియర్ నాని, ఈడు నానిలాగే ఈడు యాక్టింగ్ కానీ, డ్యాన్స్ కానీ, ఫైట్ కానీ ఏదైనా సరే నాని నేను పక్క పక్కనే పెడితే ఎవరు నాని అనేది అర్థం కాదు. అలాంటిది నేను చెప్తాను ఖచ్చితంగా ఈ hit 3 cinema industry hit. ఇప్పుడు దాకా సినిమాలన్నీ ఒక లెక్క, ఈ సినిమా ఇంకొక లెక్క. ఖచ్చితంగా ఈ సినిమాకి 10,000 కోట్లు కొట్టి చూపిస్తున్నాం. నెక్స్ట్
రెట్రో
రెట్రో సినిమా అదే సూర్య హీరోయిన్ ఎవరు? ఇలియానా? అలే ఇలియానా కదా. అదే ఎవరు తెలియదండి, ఎవరు నేను చెప్పండి, ఎవరు? పూజ హెగ్డేనా?
నేను ఇప్పుడే అది ఏంటంటే సూర్య సినిమా రెట్రో అంట. ఈ రెట్రో సినిమా ఖచ్చితంగా ఈ సినిమా రెట్రో సినిమా ఇది ఇండస్ట్రీ హిట్టే కాదు, అంతకు మించి గజనీ కంటే దారుణంగా, గజనీని మించి బీభత్సంగా ఇంక ఈ సినిమాని ఎవరు ఆపలేరు, అడ్డు పడలేరు, ఆడనివ్వలేరు, ఈ సినిమాని ఎవరు తీలేరు అంతే. ఈ సినిమా
లాస్ట్ టైం కంగువా కూడా ఫ్లాప్ అయిపోయింది.
అవును అవునవును, లేదు లేదు ఒట్టి మాట, కంగువా సినిమా హిట్ అయింది.
ఈవెన్ పూజా హెగ్డే కూడా ఇప్పటి వరకు తీసుకురాలేదు.
అదే అదే మీ అందరూ జనాలు మారాలి. కంగువా సినిమాకి 500 కోట్లు గ్రాస్ అయింది. ఈ సినిమా కూడా రెట్రో సినిమా కూడా ఖచ్చితంగా ఒక 20,000 కోట్లు 30,000 కోట్లు గ్యారంటీ పక్క ఇది. ఎందుకంటే ఈ సినిమాలో డ్యాన్సులు కానీ, పాటలు కానీ, ఫైట్లు, రొమాన్సు, యాక్టింగు, ఆ డైలాగులు అంటే రెట్రో అంటే ఏంటంటే ఈ లోకం నుంచి ఆ లోకంలోకి అనమాట. ఆ లోకం అట్ట అట్ట అంటే పాత రోజుల్లోకి ఒకసారిగా తోడుకుపోద్ది. కాబట్టి ఏంటంటే ఖచ్చితంగా రెట్రో సినిమా ఖచ్చితంగా 20,000 కోట్లు కన్నా కొట్టకపోతే నేను ఈ హైదరాబాద్ వదిలి పారిపోతా అంతే. కనపడినాక ఏం కావాలో చెప్పు నీకు, డ్యాన్సులు కావాలా పిక్కు, ఫైట్లు కావాలా పిక్కు, డ్యాన్సులు కావాలా లాక్కో, రొమాన్సులు కావాలా చేసుకో. అంటే ఈ సినిమాలో నీకు అలా ఫీల్ అయిపోతావు. ఈ సినిమా చూస్తే సినిమా హీరోలాగా అందరూ ఫీల్ అవుతారు, అమ్మాయిలు ఎవరన్నా చూస్తే హీరోయిన్ లాగా ఫీల్ అయిపోతారు అంతే. అలాంటిది సినిమా, మిమ్మల్ని మీరే మర్చిపోతారు. అసలు సినిమా లోకమా బయట లోకం నీకు అర్థం కాదు తేడా, అలాంటిది. కాబట్టి ఖచ్చితంగా సూర్య గారికి ఇంటర్నేషనల్ లెవెల్లో ఫ్యాన్స్ ఉన్నారు. ఖచ్చితంగా ఈ సినిమా 20,000 కోట్లు దాటేస్తుంది పక్క అంతే.
పూజా హెగ్డేకి కంబ్యాక్ అవుతుందా సినిమా?
ఖచ్చితంగా పూజ హెగ్డే అయితే ఇంక చెప్పలే. పూజ హెగ్డే అంటే ఏంది, తొడల మెడల ఒళ్ళ ఇవన్నీ కాదు, తప్పది. చాలా మంది అన్నారు. ఆడివాడు అన్నాడు, అథు ఏందిరా మాట, ఎవరు ఆమె? ఆమె ఒక యాక్టర్, ఆమె డ్యాన్స్ చేస్తుంది, కామెడీ చేస్తుంది, డైలాగులు చెప్తుంది, రొమాన్స్ చేస్తుంది. ఇంకా రొమాన్స్ అయితే చెప్పాలి అసలు. పూజ హెగ్డే రొమాన్స్ అంటేనే ఎవరితోనే చేస్తుంది అంతే, ఏ సినిమాలో చేస్తుంది. కానీ వాళ్ళే చేయలేమని ఆయన చేస్తా అంటుంది, వీళ్ళే చేయలే. అదే ఇప్పుడు పూజ హెగ్డే ఎడదే నేను చేస్తా చూపిస్తా. పూజ హెగ్డే ఒక పెద్ద రొమాంటిక్ స్టారు, కానీ ఆమెను వాడు కూడా రావట్లే ఎవరికి. కాబట్టి ఖచ్చితంగా పూజ హెగ్డే గారు ఈ సినిమాలో ఆ రొమాంటిక్ చేసి ఖచ్చితంగా హిట్ అవుతారు, నాకు తెలుసు, ఆ నమ్మకం నాకుంది. ఖచ్చితంగా పూజ హెగ్డేకి ఖచ్చితంగా ఈ సినిమా రికార్డును తిరగరాస్తుంది. పూజ హెగ్డే హాలీవుడ్ సినిమాల్లో కూడా యాక్ట్ చేస్తుంది ఈ సినిమాతోనే. పూజ హెగ్డే ఎక్కడికో పోద్ది, అక్కడ పోద్ది, ఎక్కడికి అక్కడికి, అక్కడ నుంచి ఇక్కడికి రాదు అంతే. ఇంకా ఖచ్చితంగా ఆమె అక్కడే ఉంటుంది, అక్కడి నుంచి అట్ట పోద్ది. ఇక్కడికి ఎవరు ఆమెని తోడుకొని లాగరు అంతే, లాగలేరు మీరు. మీరు ఎంత లాగినా కూడా మీకు అందదు, ఇంకా మీకు దొరకదామే. కాబట్టి ఖచ్చితంగా ఈ రెట్రో సినిమా 20,000 కోట్లు గ్యారంటీ.